మన ఇంట్లో ఎంతో టేస్టీ అండి పాయసం అండి. అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు కదా, మంచి ఫ్లేవర్తో ఉండే మరి పాయసాన్ని ఈరోజు మన వీడియోలో తయారు చేసుకుందామండి. ఎందుకంటే దీంట్లో వేసే ఆ ఫ్లేవర్ అనేది బాగుంటుంది. మనం యాలక్కాయలు కాకుండా ఇలాచీ కాకుండా వేరేదే చూపిస్తాను మీకు. ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి, ఎక్సలెంట్గా. పాయసం కూడా స్పెషల్ ఏంటి అనుకోవచ్చండి. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు కాబట్టి మనం ఈరోజు ఒక మంచి ఫ్లేవర్తో మంచి సువాసనతో ఉండే మరి పాయసం తయారు చేసుకోవటం చూద్దామండి మన వీడియోలోన. చేసేటప్పుడు మీకు ఇది చూపిస్తాను. ఇంకా అది ఒకటేనండి. ఇక మళ్ళా జీడిపప్పు, కిస్మిస్లు, సగ్గుబియ్యం, పంచదార, పాలు, నెయ్యి, సేమియా అండి. నేనైతే పెద్దవి ఉన్నాయండి నా కాడ, ఇదిగోండి. మీరైతే ఒకవేళ సన్నవి ఉంటే త్వరగా ఉడికిపోతాయి కాబట్టి సన్నవి ఉంటే తీసుకోండి మీరు. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఈ బౌల్ అండి రెండు గ్లాసులు వాటర్ తీసుకొని, నేనైతే ఒక చెంబు తీసుకుంటున్నాను. ఎందుకంటే ఇది బాగా ఉడకాలి కాబట్టి సగ్గుబియ్యం చూపిస్తాను. మీరు ఎంత క్వాంటిటీ తీసుకున్నా అది మీ ఇష్టం అండి. నేనైతే ఇదిగోండి ఇవి తీసుకుంటున్నాను. ఇవి మరుగుతున్నాయి, వాటర్లో వేసేద్దాము. దీన్ని బాగా మరగనిద్దామండి. ఇది త్వరగా అవ్వదు, ఇదైతే త్వరగా అవ్వదు కాబట్టి దీన్ని బాగా మరగనిద్దాము. ఇప్పుడు ఇది కూడా సగం ఉడికిపోయిందండి. ఇదిగో ఈలోపు మనం పక్క స్టవ్ మీద ఇంకో బాండి పెట్టేసి సేమియా వేపుదామండి. కొంచెం నెయ్యి తీసుకుందాము. సేమియా కంటే ముందు కొంచెం జీడిపప్పు ఈ ఫ్రై చేద్దాం. జీడిపప్పు వేద్దాం ముందు. ఇది బ్రౌన్ కలర్ వచ్చే వరకు చక్కగా ఫ్రై చేసుకుందామండి. ఇవి కూడా వేసేద్దాము. ఎండు ద్రాక్షలు కూడా వేసేద్దాము. చక్క నెయ్యిలో వేయించుకోండి, బాగుంటుంది నెయ్యి అయితేనే. ఇది వేగిపోయినాయి, పక్కకు తీసి ప్లేట్లోకి వేసి పెట్టుకున్నాం. ఓకే, దీని ఒక పక్కన పెట్టేసి ఇంకా నెయ్యి ఉంది కదండి, ఈ నెయ్యి సరిపోతుంది. కావాలంటే కొంచెం తినాలనుకున్న వాళ్ళు వేసుకోండి, నాకైతే సరిపోతుంది. దీంట్లో సేమియా వేసేసి చక్కగా ఫ్రై చేసేద్దాం ఇలాగా. ఇది కూడా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయండి. ఫ్రై అయిపోయిందండి. ఇక ఇలా బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. స్టవ్ ఆపేసేసి ఇక దీన్ని మనం ఈ సేమియాలోకి ఇంక ఇది వేసేద్దామండి. చక్కగా వేసేసేస్తే త్వరగా ఉడికిపోతుంది. ఇది కూడా సేమియా త్వరగా ఉడుకుతుంది అన్నమాట. సగ్గుబియ్యం ఆల్రెడీ ఉడికిపోయినాయి. పంచదార అయితే అప్పుడే వేయొద్దండి, ఎందుకంటే పంచదార వేస్తే ఉడకదన్నమాట. సగ్గుబియ్యమైనా సేమియా అయినా కానీ ఏ పాయసమైనా వెంటనే వేయకూడదండి.
ఇక మన పాయసం అయితే చక్కగా ఉడికిపోయిందండి. సేమియా కూడా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లోకండి పాలు వేసేద్దాము. సగం వేస్తున్నాను. ఇప్పుడు దీంతో పాటు పంచదార వేద్దామండి. పంచదార మీరు టేస్ట్కి తగ్గట్టుగా ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి. కొంతమంది ఎక్కువ ఎక్కువగా ఇష్టపడతారు, కొంతమంది కొంతమంది స్వీట్ తక్కువ తింటారు కాబట్టి దాన్ని బట్టి మీరు వేసుకోండి. ఇప్పుడు అండి ఇంక ఈ పాలు మొత్తం కూడా పోసేద్దాం. నాకైతే షుగర్ కూడా చక్కగా సరిపోయింది. ఇప్పుడు ఈ ఒక్క నిమిషం అండి. ఇప్పుడు మీకు చెప్పాను కదా ఇందాక నేను, ఇదిగోండి ఇదండి. మనం ఎప్పుడు ఎలా చేసుకుంటాం యాలక్కాయలు, ఈసారి అలా కాకుండా పచ్చకర్పూరం అండి. ఇది మనకి ఎక్కడైనా కానీ చిన్న బాటిల్ దొరుకుతుంది అన్నమాట. ఇదిగోండి నేను మనం తీసుకున్న ఈ క్వాంటిటీకి ఇదిగోండి ఈ చిన్న ముక్క తీసుకుంటున్నానండి. ఈ ముక్కను చక్కగా మనం ఇది అలా గడ్డగా వేసేయొద్దండి. గడ్డగా వేసేసారనుకోండి చేదు వస్తుంది పంట కింద పడ్డప్పుడు. అది దీన్ని ఇలాగా చక్కగా చిదిమేసారనుకోండి ఇది ఇలా పొడి అయిపోతుంది. ఇదిగోండి ఇలా పొడి అయిపోతుంది. దీన్ని ఈ కర్పూరం మంచి స్మెల్ వస్తుందండి. ఇదే సేమ్ మన దాని లడ్డూలో కూడా తీసుకుంటారు. చూసారా, చక్కగా బాగా వచ్చేస్తుందండి. చాలా బాగా టేస్టీగా మన పాయసం రెడీ అయిపోయింది. వాళ్ళకి మన ఇంట్లో వాళ్ళకి ఇంటికి వచ్చిన బంధుమిత్రులకి ఇలాగ చక్కగా వేడి వేడిగా సర్వ్ చేశారనుకోండి చాలా బాగుంటుందండి. ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది, ఇష్టంగా ఉంటారన్నమాట. వేడి వేడిది చక్కగా ఈ స్టైల్లో మీరు కూడా తయారు చేయడానికి తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఈ స్టైల్లో చక్కగా పాయసం తయారు చేసి చూపించండి. ఒక బౌల్లోకి తీసి చూపిస్తాను మీకు. మన రెడీ అయిపోయిన రెడీ అయిపోయిన ఈ పాయసానండి. వేడి వేడిగా ఉంది. చక్కగా మన పిల్లలకి మంచి సర్వింగ్ బౌల్లోన ఇలా తీసుకున్నామంటే వేడి వేడిగా చక్కగా హ్యాపీగా తింటారండి. పాయసం ఇష్టపడని వాళ్ళు ఎవ్వరు ఉండరు కదా, చాలా బాగుంటుంది కదా, నాకు తెలిసింది అందరికీ. చక్కగా ఈ స్టైల్లో మరి మన ఈ పచ్చ కర్పూరం అండి, తినే కర్పూరాన్ని వేయండి. ట్రై చేయండి. ఒకసారి ట్రై చేశారంటే అస్సలు వదిలిపెట్టరండి, ఎంత బాగుంటుంది అన్నమాట. ఆ వాసన బాగుంటుందండి. తింటూ ఉంటే ఆ ఫ్లేవర్ అన్నది చాలా బాగుంటుంది అన్నమాట. తింటూ ఉంటే అసలు ఆ స్మెల్. చాలా ఛానల్ ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి ఫ్రెండ్షిప్ చేసేసి మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి చివరిగా బెల్ సింబల్ నొక్కండి. Thank you.